ప్రత్తిపాడు నియోజకవర్గంలో అస్తవ్యస్తంగా ఉన్న రహదారుల నిర్మాణం వెంటనే చేపట్టాలని డిమాండ్ చేస్తూ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరపుల సత్యప్రభారాజా పాదయాత్రను చేపట్టారు. ఏలేశ్వరం మండలం తూర్పు లక్ష్మీపురం రోడ్డు నుంచి రమణయ్యపేట వరకు చేపట్టిన ఈ పాదయాత్రలో పెద్ద సంఖ్యలో టీడీపీ శ్రేణులు, జన సైనికులు పాల్గొన్నారు. రమణయ్యపేట వరకు నాలుగు కిలోమీటర్ల పాదయాత్ర చేపట్టిన అనంతరం రమణయ్యపేటలో ప్రధాన రహదారికి అడ్డగా గోడ నిర్మాణం చేపట్టారు. రోడ్డుకి అడ్డుగా గోడ నిర్మాణంతో సుమారు మూడు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిచిపోయింది. అధికారులు వచ్చి సమాధానం చెప్పే వరకు, రోడ్డు నిర్మాణంపైన స్పష్టమైన హామీ ఇచ్చే వరకు కదిలే పరిస్థితే లేదని సత్యప్రభ ప్రకటించారు. దీంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ట్రాఫిక్ తీవ్ర అంతరాయం పోలీసులు ఏర్పడిందని కోరడం, ఆటోల్లో, బస్సుల్లో ప్రయాణికులు ఎండ వేడిమికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పడం, కొందరు మహిళలు చిన్నపిల్లలతో ఇబ్బంది పడుతున్నామని చెప్పడంతో సత్యప్రభ తన నిరసన విరమించారు. ఈ సందర్భంగా సత్యప్రభ మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ ప్రభుత్వం రోడ్డు నిర్మించకపోతే టీడీపీ జనసేనల ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రోడ్డు నిర్మాణం చేపడతామని చెప్పారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ మరియు టీడీపీ శ్రేణులు, జన సైనికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఏలేశ్వరం గ్రామానికి రావడం జరుగుతుంది. ఈ రోజు ఇక్కడ పరిస్థితి చూస్తే సామాన్య ప్రజలే నడవడానికి, రహదారి బండి మీద, వాహనాల మీద వెళ్ళడానికి ఎంత ఇక్కట్లు పడుతున్నారో చూస్తుంటే నిజంగా గర్భిణీ స్త్రీలు, వృద్ధులకి ఇంకెంత ఇబ్బంది ఉంటుందో అన్నది మీరందరూ ఒక్కసారి తెలుసుకోవాలి. ఈరోజు ఈ ఈ రహదారి ఏలేశ్వరం జడ్డంగన్నవరం why via Guntavanipalem Ravanapeta రహదారి ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే కాదు, పక్క నియోజకవర్గంలో కూడా ఒక ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఉండడం జరిగింది. ముగ్గురు పాలకులు ఉన్న ఈ రహదారి మీద ఒక్క శ్రద్ధ కూడా పెట్టకుండా ఇక్కడ పడే ప్రజలు పడే ఇబ్బందులను పట్టించుకోకుండా వారు చేస్తున్న ఇటువంటి దుర్మార్గపు పాలనని ప్రశ్నించడానికి ఈ రహదారి వెంటనే నిర్మించాలి, రోడ్డు నిర్మించాలి, ఇక్కడ ప్రజల అవస్థలు గమనించాలి అని డిమాండ్ చేయడానికి ఈ రోజు ఇక్కడ పాదయాత్ర చేపట్టాం. రెండు వేల ఇరవై ఒకటిలోనే ఈ రహదారికి శాంక్షన్ అయితే రెండు వేల ఇరవై మూడులో పూర్తి చేయాలని కూడా ఇందులో ఉంది. అయినా.
నిర్మాణం చేపట్టాలని ఈ రోజు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ వరపుల సత్యప్రభారాజు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు, జన సైనికులు నిర్వహిస్తున్న ఈ పాదయాత్ర మన నాయకుడు.
దివంగత నేత స్వర్గీయ వరుపుల రాజా గారు ఏదైతే క్రమశిక్షణ నేర్పారో అదే క్రమశిక్షణతో పాడైపోయిన రోడ్లు వెంటనే పాడైపోయిన.
ఒకటే గమనించాలి, రాజా గారి ఆశయ స్ఫూర్తితో ఈ రోజు రోడ్డు సమస్యపై స్పందిస్తున్నారు. మరి ఇలాంటి వ్యక్తిని మనం కనుక అత్యధిక మెజార్టీ వ్యక్తి కనుక వస్తే మన పరిస్థితులపై స్పందించే వ్యక్తిని మన రాజా గారు. జోహార్ రాజన్న.
తెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా, ఆడబిడ్డలని నిందించినరు, కార్యకర్తలని వేధించినరు, ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని చూసుకొని
అయిపోద్ది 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 అయిపోద్ది.